Hello friends, welcome to our channel big breaking న్యూస్కి స్వాగతం. ప్రభుత్వ ఉద్యోగులకు EHS PRC పై కీలక నిర్ణయం సీఎం రేవంత్ రెడ్డి. త్వరలో హెల్త్ కార్డులకు సంబంధించి PRC పై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలను పరిష్కరించడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇది ఈ విధంగానైతే దాదాపు PRC అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే త్వరలోనే ఈ యొక్క కీలక నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్న సమాచారం. హైదరాబాద్ సమీపంలోని ఈ యొక్క నూతన సంవత్సరం కానుకగా క్యాలెండర్ అయితే ఆవిష్కరణ కార్యక్రమంలోనైతే ముఖ్య అతిథిగా ఆయన హాజరై క్యాలెండర్ అయితే పరిష్కరించడం అయితే జరిగింది. రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు పుల్లం నవేంద్ర రా దామోదర్ రెడ్డి గారు, అదేవిధంగా ఇతరత్ర అధికారులు అదేవిధంగా వీటిపై కీలక నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. అయితే వీటిలో భాగంగానే ఉపాధ్యాయుల సమస్యలను త్వరితగతంగానే పరిశీలించి త్వరలోనే ఈ యొక్క EHS సంబంధించి హెల్త్ కార్డులు ఏవైతే ఉన్నాయో, అదేవిధంగా PRC ఏదైతే ఉన్నాయో వాటిని త్వరలోనే కీలక నిర్ణయం తీసుకున్నారని కూడా వీరైతే తెలపడం అయితే జరిగింది. ప్రభుత్వం అయితే వీటిపై కీలక నిర్ణయం అయితే తీసుకుని త్వరలోనే హెల్త్ కార్డులకు సంబంధించి కూడా మనం గతంలో చూసుకున్నట్లయితే సగటు ప్రభుత్వ ఉద్యోగి దగ్గర ఐదు వందల రూపాయలు అయితే తీసుకుని వారికి యొక్క హెల్త్ కార్డులను అయితే నగదు రహిత నగదు నగదు సంబంధించి నగదు రహిత సంబంధించి ఈ యొక్క హెల్త్ కార్డులను అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్న సమాచారం. వీటితో పాటుగా PRCని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క న్యూ ఇయర్ కానుక కూడా ఈ యొక్క PRC అనేది విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఉపాధ్యాయ సంఘాలు వారు చేసిన ధర్నాలకు గాను వారు అడిగిన డిమాండ్స్ గాను రాష్ట్ర ప్రభుత్వం అయితే వీటిపై కీలక నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. మనకు చూసుకున్నట్టయితే దాదాపు మనకు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న తరుణంలో వీటిపై ప్రభుత్వ ఉద్యోగులపై విషయాలపై చాలా వరకు లేవనెత్తడం అయితే జరిగింది. అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఈ హెల్త్ కార్డులకు సంబంధించి PRCపై కూడా కీలక నిర్ణయం అయితే తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్న సమాచారం. వీటిపై ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా మీకు వీడియోస్ అయితే అందించడం అయితే జరుగుతుంది. వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. EHSకి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులు ఉపాధ్యాయులకు మాత్రమే కాకుండా సగటు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారికి అందరికీ కూడా వర్తింపే అవకాశాలు అయితే కనిపిస్తున్న సమాచారం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.